యెరూషలేముకు ఒలీవల కొండకు మధ్యలో కిద్రోను వాగు ప్రవహిస్తూ ఉంటుంది. ఆ కిద్రోను వాగు దాటుకుని యెరూషలేములో అడుగుపెట్టాలి. అది కొండ మీద కట్టబడినటువంటి పట్టణం. యెరూషలేములో కనబడుతున్నటువంటి అనేకమైన ప్రాచీన సమాధులు. ఇక్కడ కిద్రోను వాగు పక్కన వేల కొలది సమాధులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇంకా ఎన్నో సమాధులు తవ్వకాల్లో బయటపడ్డాయి. పూర్వకాలం నుండి బ్రతికినటువంటి ప్రవక్తలు, వారి చరిత్ర, వారి యొక్క సమాధులు మనం ఇక్కడ చూడొచ్చు. మనం చూస్తున్నటువంటి ఈ గోల్డెన్ టెంపుల్, ఇప్పుడు అక్కడ ఈ గోల్డెన్ టెంపుల్ మనకు కనబడుతోంది. ఒకప్పుడు ఇదే ప్రాంతంలో సొలొమోను గారు కట్టించినటువంటి బంగారు దేవాలయం ఉండేది. అలాగే కొండ మీద కట్టబడినటువంటి పట్టణం, దాని చుట్టూ ఉన్నటువంటి టర్కిష్ కాలంలో నిర్మించినటువంటి పురాతనమైనటువంటి ఆ గోడలు కూడా మనం చూడొచ్చు. యెరూషలేము ప్రాకారము, దాని చుట్టూ ఉన్నటువంటి బలమైన ప్రాకారము. యేసుక్రీస్తు ప్రభువారు నడిచి వచ్చినటువంటి ఎంతో సుందరమైన వీధులు కూడా మనం ఇక్కడ చూడొచ్చు.
యెరూషలేములో కనబడుతున్నటువంటి అనేకమైన ప్రాచీన సమాధులు.
యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కువగా నివసించేటువంటి ప్రాంతంగా ఈ ప్రాంతాన్ని చెప్తున్నారు. ఒలీవల కొండ పక్కన ఉన్నటువంటి ప్రాంతం. దీని కిందనే ఒక గుహ లాంటిది సొరంగం కూడా ఉంది. దాని మీదే ఈ యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది.